సో హలో గైస్, ఈరోజు అయితే మా ఇంట్లో మేము మల్లన్న బోనాలు అయితే సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. మేము ఎలా చేస్తామో వీడియోలు అయితే మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి, మాకైతే సపోర్ట్ చేయండి. బెల్లం అన్నం అయితే రెడీ అయింది గాయస్, చూడండి. బెల్లం అన్నం అయితే దేవునికి చాలా ఇష్టం.
ఈరోజు అయితే మేము బంతి పూలను దేవుని కోసం గుచ్చుతున్నాం. తొట్టెకి కావాలి, ఇంకా దర్వాజలకు.
సో గైస్, ఈరోజు అయితే మా చెల్లె మా పిన్ని బాగా కష్టపడిపోతున్నారు. సో గైస్, మేమైతే ఫస్ట్ కూర్చున్న బంతిపూల దండని తీసి ఫస్ట్ అయితే దేవుని దర్వాజా కడుతున్నాం.
ఆ తర్వాత మేము దేవుళ్ళకైతే పాలాభిషేకం చేసి దాని తర్వాత గంగ స్నానం సుధా చేయించాము గంగ నీళ్ళతోటి. ఇదైతే మా దేవుని రూమ్ గైస్. బోనాలు అయితే ప్రిపేర్ చేసాం దేవునికి అయితే, మల్లన్న దేవునికి. ఆ తర్వాత ఒగ్గోళ్ళు వచ్చి కంకణాలు కట్టారు అందరికీ. ఒగ్గువారు ఏం చేశారు ఇప్పుడైతే చూడండి వీడియోలో.
కండరాజా మల్లు కండరాజా నీ సేవలకు తెచ్చిమయ్యా సామురాజా. శివుడాని పూజ చిత్తారగిస్తున్న బసవయ్య నీ పూజ ప్రార్థన చేస్తున్నామయ్యా. ఏలు ఒత్తాకి సుగొట్టు హోనమాల పేరు పత్తాకి సుగొట్టు పరమన గంటమాల ఇప్ల ఇంజమనలు బొర్లే సింతామని భోగమ్మ రూపల మల్లయ్యా. పార్వతమ్మ కుమార పంచముఖముల బ్రహ్మ యుగముల జగముల వ్రతందరు యుగముల జగముల ఎవరి మహిమ దొరికినా నీ మహిమ దొరకది మల్లయ్యా. ఏలు కుమరి వెల్లి గుల్లల్లా కోడలాట కానివి ఐలోని గుల్లల్లా జ్ఞానందపరుడు ఓదుల గుల్లల్లా వయ్యారి కాడివి మల్లయ్యా. గంగరేని ఘనమైన తొట్టే ఇరుకురాళ్ళ గండి నీళ్లు చేరాల చేరాల పనమట చేకొండలింగానే మల్లయ్యా. ఏలు మైసాకి పొగదాగి మండల వేలుతున్నావు శాంబరేని పొగదాగి సభలోక వేలుతున్నావా మల్లయ్యా. ఏలు గుండు మీది గుండు సుతిమాను గుండు సుక్కలాకు ముట్ట సుతిమాను గుండు మీద జూదమాడుతున్నావా మల్లయ్యా. వల్ల వేరుగా పాలు వెరుగు పోసి పాదవుల బండారు పైదల్లుకుంటున్నారు లే లే లేవయ్యో.
వవ్వారే గారడే వాసునియ గారడే వవ్వారే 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 గారడే వాసునియ గారడే వవ్వారే గారడే వాసునియ గారడే ఓ మెల్ల మెల్ల గారడే మెల్ల మెల్ల వవ్వారే గారడే వాసునియ గారడే మెల్ల మెల్ల గారడే సువాసునియ గారడే అయ్యో నిప్పులైన సదాలెక్కని తమైన గారడే వవ్వారే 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 గారడే వాసునియ గారడే. స్వామి స్వామి సకల సంతోషం ఖుషి ఆనందమేనా?
మా అమ్మును మా అవ్వ అయితే దేవునికి అయితే మంగళహారతి తీస్తున్నారు. దాని తర్వాత భోజనాలు స్టార్ట్ అయ్యాయి. అందరూ అయితే భోజనాలు చేస్తున్నారు.